Y C P పునాది నుంచి ఉన్న నాయకుడు విజయసాయిరెడ్డి. జగన్కి ఆయన అత్యంత సన్నిహితుడు. వైఎస్ఆర్ కుటుంబంలో మూడు తరాల అనుబంధం ఉంది. అటువంటి నాయకుడు సడన్ గా వైసీపీ నుంచి దూరమయ్యారు. తన పదవులతో పాటు పార్టీకి రాజీనామా చేశారు. ఇక రాజకీయం చాలు, వ్యవసాయమే మేలు అని కూడా ఆయన అనుకున్నారు. అలా వైసీపీకి రాజకీయాలకు దండం పెట్టిన విజయసాయిరెడ్డి ఇప్పుడు వైసీపీలోకి రీఎంట్రీ ఇస్తున్నారా అన్న చర్చ సాగుతోంది. వైసీపీ అధినేత జగన్ కి విజయసాయిరెడ్డికి మధ్య సన్నిహితంగా ఉండే ఒక కీలక నాయకుడు జగన్ వద్ద రాయబారం నడిపారు అని అంటున్నారు. పార్టీ కోసం విజయసాయిరెడ్డి ఎంతో చేశారని ఆయన చెప్పారట. అంతేకాదు, విజయసాయిరెడ్డి పార్టీ నుంచి బయటకు వెళ్లినా జగన్ మీద పల్లెత్తు మాట అనలేదని, ఆయనకు జగన్ పట్ల విధేయత అలాగే ఉందని కూడా చెప్పారట. కొన్ని అనివార్య పరిస్థితుల వల్లనే విజయసాయిరెడ్డి బయటకు వెళ్లారే తప్ప ఆయన వైసీపీ పట్ల విధేయంగానే ఉంటున్నారని చెప్పుకొచ్చారట. అయితే జగన్ ఈ విషయం మీద ఎటూ ఏమీ చెప్పలేదని అంటున్నారు. సాధారణంగా ఏ విషయమైనా వెంటనే తేల్చేసే జగన్ విజయసాయిరెడ్డి విషయంలో మాత్రం ఎందుకో ఆలోచిస్తున్నారని అంటున్నారు. దానికి కారణం పార్టీలో చాలా మంది నేతలు విజయసాయిరెడ్డి పట్ల గుర్రుగా ఉన్నారని అంటున్నారు. ఇక వైసీపీకి జగన్ కి విజయసాయిరెడ్డి ఎంతో చేశారని, ఆయన పార్టీలో ఉండగా ట్రబుల్ షూటర్ గా వ్యవహరించారని, ఢిల్లీ స్థాయిలో లాబియింగ్ చేశారని చెబుతారు. ఇప్పుడు వైసీపీలో అలాంటి ట్రబుల్ షూటర్ అయితే కరువయ్యారని అంటున్నారు. అందుకే విజయసాయిరెడ్డిని తిరిగి పార్టీలోకి తీసుకుని రావాలని ఒక వర్గం పట్టుబడుతోందని తెలుస్తోంది. ఈ కీలక సమయంలో పార్టీలో ఆయనను ఉంచుకుంటే మేలు జరుగుతుందని భావిస్తున్నారట. మొత్తానికి విజయసాయిరెడ్డి వైసీపీలో రీఎంట్రీ ఇస్తే వైసీపీ నుంచి వేరుపడి కూటమిలో చేరి అక్కడ సరైన ప్రాధాన్యత లేకుండా ఉన్న నాయకులు అనేక మంది వైసీపీలోకి వస్తారని ప్రచారం అయితే సాగుతోంది. చూడాలి మరి, విజయసాయిరెడ్డి రీఎంట్రీ మీద అంతా ఆసక్తిగా చూస్తున్నారు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.